హలో ఫ్రెండ్స్, కువైట్లో రంజాన్ ఐదో రోజు సాయంత్రం ఉపవాసం కోసం చేసిన మటన్ లెగ్ పీస్ మజ్బూస్ ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇవేమో మటన్ లెగ్ పీస్లో వీటికి పప్రికా, సాల్ట్, పసుపు, మిరియాల పొడి వేసి ఇప్పుడు ఒక ప్యాన్లో ఆలివ్ ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసుకున్న మటన్ ముక్కలన్నీ ఈ విధంగా ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. బాగా ఇరుపక్కలా కాలిన తర్వాత అవి తీసి ఒక దబరాల్లోకి అయితే వేసుకోవాలి మజ్బూస్ కోసం. ఇవేమో చెక్క లవంగాలు, అల్లం ముక్కలు, రోస్మేరీ. ఇప్పుడు ఆ మటన్ అంతా వేయించి పెట్టుకునింది ఒక దబరాల్లో వేసుకొని ఇలా వాటర్ అయితే పోసుకోవాలి. ఇంక ఇవేమో అల్లం వెల్లుల్లి ముక్కలు, ఇది బగ్దునస్ ఒక కట్ట అయితే వేసుకునింది. ఇంక ఇవేమో చెక్క లవంగాలు, ఇవి వేసుకొని బాగా మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇవి ఒక నాలుగు గంటలు ఉడికిన తర్వాత తీసి మటన్ పక్కకు తీసుకొని ఆ వాటర్ వడేసుకొని వాటిలో రైస్ అయితే వేసుకోవాలి. ఇంక ఇవేమో గార్నిష్ కోసం వేరుశనగ పప్పులు, స్నోబర్ వేయించి పక్కన పెట్టుకొని ఇలా రైస్ పైన అయితే వేసుకోవాలన్నమాట ఈరోజు వంటలు. అలాగే సంబూసా, ఇదేమో కబాబ్, ఇదేమో పప్పు సూప్, ఇంక ఇదేమో చికెన్. చికెన్ అలాగే పెట్టేసి వాటిలో వెజిటేబుల్ రైస్ అయితే పెట్టారు. ఇంక ఇదేమో చికెన్ రోల్, ఇదేమో స్వీట్ అనమాట. ప్రతిరోజు స్వీట్ అనేది ఉండాలి. వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్.